నమస్కారం, నేను మీ సిరి. Welcome back to నిన్ను కోరి. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 16. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా హైప్ చేయండి. ఇక్కడ వర్షం ఎక్కువ పడుతుండడం వల్ల బ్యాక్గ్రౌండ్ నాయిస్ కొంచెం ఉంటుంది, అర్థం చేసుకోగలరు. ఇక కథలోకి వెళ్తే, మహి తన మొహాన్ని రుద్రకు మరింత దగ్గరగా తీసుకొచ్చింది. కళ్ళు విప్పార్చి చూస్తున్న రుద్ర ఆమె ఏం చేయబోతుందో గ్రహించేలోపే అతని పెదాలపై సుతారంగా ముద్దు పెట్టింది మహి. మహి పెదవులు అతని పెదవులను తాకగానే రుద్ర తనువు కరెంట్ షాక్ కొట్టినట్టుగా జల్లుమంది. కళ్ళు పెద్దగా విచ్చుకున్నాయి. మహి అతన్ని గాఢంగా హత్తుకుని మృదు మధురంగా అతని పెదవులను కిస్ చేస్తుంటే రుద్ర గుండె లయ తప్పింది. తనువంతా ఏదో గమ్మత్తైన మైకం కమ్మేసింది. ఆమె గాఢ కౌగిలి, తీయని ముద్దు అతని నిగ్రహానికి పరీక్ష పెడుతున్నట్లుగా. 27 ఏళ్ల యవ్వనం తొలి ముద్దు మధురమైన అనుభూతిని కోరుకుంటుంటే ఆమె ముద్దులో మైమర్చిపోయి తనని తాను మర్చిపోయి మహి పెదవులతో జత కలిపాడు రుద్ర. అతని చేతులు మహి నడుముని బలంగా చుట్టేశాయి. అతని అధరాలు ఆమె మృదువైన అధరాలలోని మధువుని రుచి చూస్తున్నాయి. కళ్ళు ఆ అనుభూతిని ఆస్వాదిస్తూ మూతలు పడ్డాయి. అతని తనువు మనసు ఎన్నడూ లేని కొత్త పరవశం పులకింతతో నిండిపోగా మరింత గాఢంగా ముద్దుని కొనసాగించాడు. నిమిషాలు క్షణాల్లా కరిగిపోయాయి. మహికి ఊపిరి భారమవసాగింది. రుద్రదేహం వేడెక్కసాగింది. తను ఇంకా ముందుకు వెళ్ళమని తొందర పెడుతుంటే తనని తాను బలవంతంగా కంట్రోల్ చేసుకుంటూ మెల్లిగా ఆమె పెదాలను వదిలి దూరం జరిగాడు. మహి భారంగా ఊపిరి తీసుకుంటూ కళ్ళు మూసుకునే ఉంది. రుద్ర స్ట్రైట్గా తిరిగి పడుకుని తన హార్ట్పై చేయి వేసుకుని డీప్ బ్రీత్ తీసుకుని వదిలాడు. అతని పెదాలపై సమ్మోహనమైన చిరుదరహాసం గొప్ప అనుభూతిని ఆస్వాదించినట్టుగా. ఇప్పుడు జరిగిన ఆ మూమెంట్ అంతా కలలా ఉంది అతనికి. ఎంతోమంది అమ్మాయిలు అతని టెంప్ట్ చేయడానికి ప్రయత్నించినా ఏ అమ్మాయి అతన్ని అట్రాక్ట్ చేయలేకపోయింది. మహి అందం, అమాయకత్వం, స్వచ్ఛమైన చిన్న పిల్లలాంటి మనసు అతన్ని అట్రాక్ట్ చేసింది. హృదయాన్ని టచ్ చేసింది. తనలోని దాగి ఉన్న ఫీలింగ్స్ బయటకు వచ్చేలా చేసింది. తల తిప్పి మహి వైపు చూశాడు రుద్ర. చెంప కింద చేయి పెట్టుకుని ముడుచుకుని ప్రశాంతంగా పడుకుంది. ఆమె చేతిని పట్టుకుని చూశాడు. ఇంకా కాస్త చల్లగా ఉంది. రెండు చేతులను తీసుకుని తన చేతులతో రబ్ చేసి వెచ్చదనాన్ని కలిగించి తనకి బ్లాంకెట్ కప్పాడు. తమ మధ్య జరిగిన ఈ మూమెంట్ మార్నింగ్ మహికి గుర్తుండదు, రుద్రకి మాత్రమే గుర్తుంటుంది. కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. కానీ ఈ సమయంలో అతను మహి దగ్గర ఉండలేకపోయాడు. మహి ఈరోజు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది అతనికి. తన సెల్ఫ్ కంట్రోల్ లూజ్ అయ్యే ఛాన్స్ ఉందని సోఫాలో పడుకోవడం బెటర్ అనుకుని దిండు దుప్పటి తీసుకుని సోఫా వైపు కదిలాడు.
అన్కంఫర్టబుల్గా ఉన్న ఎలాగోలా అడ్జస్ట్ అయ్యి పడుకున్నాడు. నిద్రపోయే వరకు కూడా అతని కళ్ళు మహి పైనే ఉన్నాయి. తెల్లవారింది. మహి మత్తు దిగి మెలకువ వచ్చి కళ్ళు తెరిచింది. ఆమె ముఖంలో కొంచెం వాపొచ్చింది. తలనొప్పి తీవ్రంగా ఉండడంతో తల పట్టుకుంది. నిన్న రాత్రి తాను వైన్ తాగినట్లు ఆమె గుర్తుంది. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో ఆమె గుర్తులేదు. తన బట్టలు చూసుకుని ఒక్కసారిగా షాక్ అయింది. ఈ డ్రెస్ ఎలా మారిపోయింది? నేనే చేంజ్ చేసుకున్నానా? అబ్బా, ఏం గుర్తులేదే అనుకుంటూ ఎదురుగా చూసేసరికి రుద్ర సోఫాలో పడుకుని కనిపించాడు. అమ్మయ్యా, మా మధ్య ఏం జరగలేదన్నమాట, thank God అని రిలీఫ్గా బ్రీత్ తీసుకుని బెడ్ దిగి వాష్రూంలోకి వెళ్తూ సోఫాలో బ్లాంకెట్ సగం కింద పడి ఉండడంతో అటు కదిలింది. బ్లాంకెట్ రుద్రపై కప్పుతున్న మహి కళ్ళు అతని పెదవులపై పడ్డాయి. నిన్న రాత్రి ఆమె పెదవుల మీదున్న వైన్ రెడ్ లిప్స్టిక్ మార్క్స్ అతని పై పెదవిపై కనిపిస్తున్నాయి. అతని తెల్లటి చర్మం మీద రెడ్ కలర్ మార్క్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. షాక్తో మహి కళ్ళు పెద్దవయ్యాయి. అంటే మేము కిస్ చేసుకున్నామా? మహికి సరుణ కోపం వచ్చింది. నేను డ్రింక్ చేసి ఉండడం వల్ల అడ్వాంటేజ్ తీసుకున్నాడా? కోపంగా అతని భుజాలను పట్టుకుని గట్టిగా కుదుపుతుంది. రుద్ర, గెటప్, నేను నీతో మాట్లాడాలి. ఏ మెంటల్, నైట్ నువ్వు నన్ను నిద్రపోనివ్వలేదు. Let me sleep, don't disturb me. మనం తర్వాత మాట్లాడుకుందాం అని నిద్ర మత్తులో కళ్ళు మూసుకుని అంటూ మరోవైపుకి తిరిగి పడుకున్నాడు రుద్ర. నేను నిన్ను నిద్రపోనివ్వలేదంటే ఏంటి నీ ఉద్దేశం? అంటే మన మధ్య ఉన్న హద్దులు దాటేశాయా? ఆ ఆలోచన రాగానే గుండాగినంత పనైంది మహికి. లేవండి, నేను నీతో మాట్లాడాలి అని రుద్రను లేపడానికి ప్రయత్నించిన ఎంతకీ లేవకపోవడంతో తన దగ్గరున్న అస్త్రాన్ని సంధించింది. అతని భుజాన్ని గట్టిగా కొరికింది. ఉలిక్కిపడి లేచిన రుద్ర తనని బుసలు కొడుతూ చూస్తూ పక్కన కూర్చున్న మహిని కౌగిలించుకున్నాడు. మహి షాక్తో కళ్ళు పెద్దవి చేస్తూ, నన్ను వదిలేయండి, ఏం చేస్తున్నారు అని గట్టిగా అరిచింది. ముందు నా క్వశ్చన్కి ఆన్సర్ చెయ్యి, ఏం చేసావు ఇప్పుడు అని అడిగాడు. నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పకుండా నువ్వే నన్ను క్వశ్చన్ చేస్తున్నావా? ముందు నా డ్రెస్ ఎవరు చేంజ్ చేశారో నాకు సమాధానం చెప్పు అని తడబడుతున్న స్వరంతో అడిగింది మహి. ఈ ప్రశ్న రుద్ర ముందే ఊహించాడు. నేను కాకుండా ఇంకెవరిని డ్రెస్ మార్చగలరని నువ్వు అనుకుంటున్నావు? నేనే డ్రెస్ మార్చాను, కానీ నువ్వు అనుకున్నట్లుగా ఏమీ జరగలేదు. నేను నిన్ను అస్సలు చూడలేదు రుద్ర అంటుండగానే, ఎందుకు చూడలేదు అంది మహి. ఏదో అనబోయి ఏదో అనేసింది. వాట్? కనుబొమ్మలు ముడుస్తూ కొంటె నవ్వుతూ అడిగాడు. అంటే నిజంగా చూడలేదా అని అడుగుతున్నాను అంది తడబడుతూ. లేదు, నేను బ్లాంకెట్తో కవర్ చేసిన తర్వాతే డ్రెస్ చేంజ్ చేశాను. హో అలాగా, మరి నీ పెదవుల మీద నా లిప్స్టిక్ మార్క్స్ ఎందుకున్నాయి?
ఇప్పుడు నువ్వు నన్ను ముద్దు పెట్టుకోలేదని చెప్తావా? నా లిప్స్టిక్ పెట్టుకున్నావా అని అడిగింది వ్యంగ్యంగా. నీకు పిచ్చి పట్టిందా? నీ మనసులోకి ఏదొస్తే అదే మాట్లాడతావు. నేను నిన్ను అస్సలు ముద్దు పెట్టుకోలేదు. ఇదంతా నువ్వే చేశావు. నిన్న నువ్వు చేసిన దాని గురించి నీకు నిజంగా ఏం గుర్తులేదా అన్నాడు రుద్ర కోపంగా. ఆ మాటలు విని మహి మనసు మరింత గందరగోళంగా మారుతుంది. నిన్న రాత్రి నేనేం చేశాను గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించింది. నీ ప్రశ్నల వర్షం ఆగిపోతే నేను నా జిమ్కి వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది అని మహిని పక్కకు నెట్టి వార్డ్రోబ్ నుండి తన జిమ్ వేర్ను తీయడానికి ముందుకు కదిలాడు. మహి వేగంగా వచ్చి వార్డ్రోబ్ ముందు నిలబడి, నైట్ ఏం జరిగింది? నేనెవరినైనా ఇబ్బంది పెట్టానా? చెప్పు ప్లీజ్ అని అభ్యర్థించే స్వరంతో అడిగింది. రుద్ర తన చేతులను తన ముందు నిలబడ్డ మహికి ఇరువైపులా వార్డ్రోబ్కి చేతులు ఆనించి ఆమె మీదకు వంగి ఓరగా చూస్తూ, నిన్న నువ్వు నన్నేం చేశావో నీకు నిజంగా గుర్తులేదా అని అడిగాడు డీప్ ఇంటెన్స్ వాయిస్తో. అతను అంత దగ్గరగా రావడం తాను ఏం చేసిందో తెలియక మహి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. నేనేం చేశాను ప్లీజ్ చెప్పు అని లో గొంతుకతో అమాయకంగా అడిగింది మహి. నువ్వు నిన్న రాత్రి నన్ను ఇష్టపడుతున్నావని చెప్పావు అని అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. అంతేనా? మహి తేలిగ్గా ఊపిరి తీసుకుని, ఇంకా నయం స్మార్ట్ హ్యాండ్సమ్ హాట్ అని చెప్పలేదు, thank God అని తనలో తాను అనుకుంటుంది. రుద్ర ఆమె తేలిగ్గా ఊపిరి తీసుకోవడం చూస్తూ, మహిక పురాణం ఇంకా కంప్లీట్ కాలేదు. నువ్వు చెప్పింది చెప్పాను, కానీ నువ్వేం చేశావో ఇంకా బయటపడలేదు అన్నాడు టీజింగ్ స్మైల్తో. నేనేం చేసుంటాను? తనని ముద్దు పెట్టుకుని ఉంటాను. రుద్ర పెదవులపై ఉన్న లిప్స్టిక్ మార్క్స్ బట్టి క్లియర్గా తెలుస్తుంది. తర్వాత ఇంకేం జరగలేదు కదా? నేను తనని ఏమైనా చేశానా? చచా, దేవుడా, అలాంటిదేం జరగకూడదు అని మనసులో వేడుకుంటూ కందగడ్డ మొహం పెట్టి రుద్రవైపు చూస్తుంది అతనేం చెప్తాడో అని. ఏం చేశావంటే రుద్ర చెప్తుంటే మహి హార్ట్ లబ్డబ్ అని తనకే వినిపించేలా కొట్టుకుంటుంది. ఏం చేశావంటే నిన్న నా కోసం ఒక సాంగ్ని పాడావు. ఆ సాంగ్ పాడుతున్నప్పుడు నువ్వెక్కడున్నావో చూసి నేను పగలబడి నవ్వాను అన్నాడు అల్లరిగా నవ్వుతూ. ఎక్కడున్నాను? బెడ్ మీద కానీ సోఫా మీద కానీ పడుకుని పాడుంటాను కదా అని అడిగింది. కాదు, బాత్ టబ్లో. డ్రెస్ మార్చుకోవడానికి నేను నిన్ను వాష్రూమ్కి పంపాను, కానీ నువ్వు బాత్ టబ్ లోపల పడుకుని పాటలు పాడుతున్నావు. ఆ తర్వాత నీ బాడీ మొత్తం అప్పటికే చల్లబడిపోయింది కాబట్టి నేను నిన్ను రూమ్కి తీసుకొచ్చి డ్రెస్ మార్చాను. ఆ తర్వాత అడిగింది మహి టెన్షన్తో కూడిన క్యూరియాసిటీతో. రుద్ర టీజింగ్గా నవ్వి, ఏంటి ఏదో రొమాంటిక్ మూమెంట్ కోసం ఎదురు చూస్తున్నట్లుగా అడుగుతున్నావు అన్నాడు కనుబొమ్మలు ఎగిరేస్తూ. అదేం లేదు అంది మూతి ముడుచుకుని మెల్లిగా.
దాని తర్వాత నేను బెడ్ మీద పడుకుంటే నువ్వు వచ్చి నన్ను హగ్ చేసుకుని నా పెదవులను ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేశావు అన్నాడు కొంటి చూపులతో చిరుదరహాసంతో. కథలు అల్లడం ఆపు, నేను నిన్ను ముద్దు పెట్టుకోలేదు, నువ్వే చేసుంటావు అంది మహి వెంటనే. నేను నిన్ను ముద్దు పెట్టుకుని ఉంటే నేను సోఫాలో పడుకునేవాణ్ణి కాదు, నీతో పాటు బెడ్ మీద పడుకునేవాణ్ణి. ఇంకా నువ్వు ముద్దు పెట్టుకోవడంతో ఆగలేదు, నన్ను గట్టిగా పట్టుకున్నావు. అందుకే నేను బెడ్ మీద నుండి లేచి సోఫాలో పడుకోవాల్సి వచ్చింది. లేకపోతే నువ్వు తర్వాత ఏం చేసేదానివో అన్నాడు. నేనేం చేస్తాను, అయినా ఏదో తాగిన మత్తులో చేసుంటాను. ప్లీజ్ ఇదంతా ఇక్కడితో మర్చిపో, నాకు అస్సలు గుర్తులేదు. స్పృహలో ఉంటే ఎప్పటికలా చేసుండేదాన్ని కాదు. రుద్రను పక్కకు నెట్టి వెళ్ళిపోవడానికి ప్రయత్నించింది. కానీ రుద్ర చేతులు అడ్డుగోడలా ఉండి మహికి వెళ్ళడానికి ఛాన్స్ ఇవ్వలేదు. రుద్ర మహి చెవి దగ్గరికి పెదవులు తీసుకొచ్చి, మరి మార్నింగ్ నువ్వు నాకు ఇచ్చిన ఈ లవ్ బైట్ నువ్వు స్పృహలో ఉండగానే చేసావు కదా, దానిలా మర్చిపోతావు అన్నాడు. మహి గతుక్కుమంది. అనుకోకుండా అతని భుజాన్ని కొరికి భుజంపై ఒక గుర్తుని వదిలింది. నేను కోరుకుంటే ఇప్పుడే రివెంజ్ తీర్చుకోగలను, కానీ నిన్న రాత్రి మూమెంట్ తర్వాత ఈ లవ్ బైట్ నాకంత బ్యాడ్గా ఏమనిపించడం లేదు అన్నాడు ఇంటెన్స్ వాయిస్తో. ఆ మాటలు విని మహి మొహం సిగ్గుతో ఎర్రబడింది. తన రెండు చేతులతో రుద్రను తోసి వాష్రూమ్కి పరిగెత్తింది. వాష్రూమ్ డోర్ క్లోజ్ చేసి దానికి ఆనుకొని ఎగిసిపడుతున్న తన శ్వాసను కంట్రోల్ చేసుకుంది. తనకు తెలియకుండానే ఆమె రుద్రకి చాలా దగ్గరగా వచ్చింది. అండ్ ఈరోజు ఆమెకు రుద్ర కళ్ళలో కోపం, ఫ్రస్ట్రేషన్ కనిపించలేదు. బదులుగా అతని కళ్ళు ఆమెను వేరే విధంగా చూస్తున్నాయి. ఆ చూపులు, ఆ నవ్వు, ఆ మాటలు అన్నీ గుర్తు చేసుకుని మహి సిగ్గుపడుతూ ఉంది. రుద్ర చిన్నగా నవ్వి తన తలపై తేలికగా కొట్టుకుని వార్డ్రోబ్లో డ్రెస్ తీసి చేంజ్ చేసుకుని జిమ్కి వెళ్ళాడు. దాదాపు గంట తర్వాత అతను తన గదికి తిరిగొచ్చాడు. అప్పటికి మహి రెడీ అయిపోయి దియా దగ్గరికి వెళ్ళింది. రుద్ర త్వరగా బాత్ చేసి హాల్లోకి వచ్చేసరికి మహి దియా కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ కిచెన్లో కనిపించింది. రుద్ర అడుగుల అలికిడికి తల తిప్పి చూసి తనని చూస్తున్న అతన్ని చూసి టక్కున తల తిప్పేసుకుంది. అతని కళ్ళలోకి సూటిగా చూడలేకపోతుంది తను. రుద్ర చిన్నగా నవ్వి మహి దగ్గరికి వెళ్ళాడు. అతను దగ్గరకు వస్తుంటేనే మహి లోపల ఏదో అలజడి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? ఈరోజు దియాకి నేను తినిపిస్తాను అని అన్నాడు. 2 minutes అయిపోతుంది అతని వైపు చూడకుండా మెల్లిగా చెప్పింది. ఓకే. రుద్ర వచ్చి డైనింగ్ టేబుల్ ముందు దియా పక్కన కూర్చున్నాడు. దియాను తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె బుగ్గలను ముద్దు పెట్టుకుంటూ, ఈ రోజు నా లిటిల్ ఏంజల్కి మా అమ్మ తినిపిస్తాడు అని చెప్పాడు నవ్వుతూ. రుద్రలో వచ్చిన ఈ మార్పు చూసి సరస్వతి చాలా ఆశ్చర్యపోయింది. ఈ మార్పు వెనుక కారణం ఆమెకు అర్థం కాలేదు, కానీ తనకి హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఈరోజు రుద్రముఖంలో ఒక చిరునవ్వు ఉంది. తన అక్క బావను కోల్పోయినప్పటి నుండి ఎప్పుడూ కనిపించని చిరునవ్వు ఈరోజు కనిపించింది.
మహి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి దియాతో పాటు రుద్రకు వడ్డించి వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టుకుని ఆపాడు రుద్ర. వెనక్కి తిరిగి ఏంటన్నట్టుగా చూసింది. నువ్వు కూడా మాతో కలిసి తిను అన్నాడు. నువ్వు తిను, నేను తర్వాత చేస్తాను అంది మహి. రుద్ర ఆమె చేయి వదలకుండా తన పక్కన ఉన్న చైర్లో కూర్చోమని కళ్ళతో సైగ చేశాడు. కూర్చో అమ్మా, సరస్వతి వాళ్ళిద్దరినీ ముచ్చటగా చూస్తూ అంది. మహి ఇంకేం చేయలేక కూర్చుంది. రుద్ర ఇడ్లీ చట్నీలో అద్ది దియాకు తినిపిస్తుంటే దియా మహికి తినిపించమని తన వైపు చూపిస్తూ రుద్రకి సైగ చేసింది. అలాగే అన్నట్టుగా తలాడించి దియాకు తినిపించి రుద్ర మరో పీస్ తీసుకుని మహి నోటి ముందు పెట్టేసరికి అవక్కైపోయి చూస్తూ తన పెదాలను కొద్దిగా తెరిచింది మహి. ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ రుద్ర తినిపిస్తుంటే మహి మనసులో ఏదో వింత అలజడి. ఈరోజు రుద్ర తనని చూస్తున్న తీరు ఆమెను భయపెడుతుంది. ఈరోజు రుద్ర చూపు ఎందుకంత డిఫరెంట్గా ఉంది? తను చెప్పినట్టు నేను నిజంగా తనని ఏదేదో చేశానా? ఆలోచన రాగానే చిన్నగా తల విదిలించి తింటూ ఉంది. డోర్ బెల్ మోగింది. సర్వెంట్ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. రక్ష లోపలికి ఎంటరైంది పొగరుగా. హాల్లోకి వస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర దృశ్యాన్ని చూసి తెల్లబోయింది. రుద్ర ఇంకా తన చేతులతో మహి దియాలకు బ్రేక్ఫాస్ట్ తినిపించడంలో బిజీగా ఉన్నాడు. రక్ష రుద్రలో ఈ యాంగిల్ ఎప్పుడూ చూడలేదు. గట్టిగా క్లాప్స్ కొడుతూ వాళ్ళ దగ్గరకొచ్చింది. అందరూ తల తిప్పి చూశారు. వావ్ మిస్టర్ రుద్రాన్ సింహ, ఇంత తక్కువ టైంలో ఒక ఫ్యామిలీని ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. కానీ మీరు మీ వైఫ్కి మీ పాస్ట్ గురించి చెప్పారా అని అంది. రక్షను చూడగానే అప్పటిదాకా కూల్గా ఉన్న రుద్రమూడ్ ఒక్కసారిగా కోపంగా మారిపోయింది. దియాను మహి ఒడిలో కూర్చోబెట్టి లేచి రక్ష ఎదురుగా నిలబడ్డాడు. నన్ను చూడకుండా నీ రోజు గడవదనుకుంటా? నాకిప్పుడు పెళ్ళైంది, కానీ నీకింకా కాలేదు. ఎందుకు? ఇంకా నీకు నా మీదేమైనా ఆశలున్నాయా? వ్యంగ్యంగా అన్నాడు రుద్ర. నిన్ను నువ్వు అతిగా అంచనా వేసుకోకు. నువ్వు నన్ను ఇబ్బంది పెట్టకుంటే నేను నిన్ను వదిలి వెళ్ళేదాన్ని కాదు అని కోపంగా బదిలిచ్చింది రక్ష. రక్ష మాటలు విన్న మహి ఆశ్చర్యపోయింది. రుద్ర రక్ష ఏం మాట్లాడుతున్నారు ఆమెకు అర్థం కాలేదు. రక్ష బ్యాగ్ నుండి తన మ్యారేజ్ ఇన్విటేషన్ కార్డ్ని తీసి రుద్ర మొహం ముందు చూపించగా రుద్ర ఆమె చేతిలో నుండి కార్డ్ తీసుకుని, ఓకే, ఈసారి నువ్వు నిజంగా పెళ్లి చేసుకుంటావా లేక మళ్ళీ పారిపోవాలని ప్లాన్ చేస్తున్నావా అని అడిగాడు వేలాకులంగా. రక్ష చురుగ్గా అతని వైపు చూసి దియా వైపు కదిలింది. కానీ మహి దియాను తీసుకుని తన గదిలోకి వెళ్ళింది. రక్ష కోపంగా వాళ్ళ వెనుక వెళ్తుంటే రుద్ర అడ్డుగా నిలబడ్డాడు సీరియస్గా చూస్తూ. నేను ఇప్పుడు వెళ్తున్నాను, కానీ త్వరలోనే తిరిగి వస్తాను అండ్ దియాను నాతో తీసుకెళ్తాను అని చెప్పి రివ్వున వెనక్కి తిరిగి బయటికి దూసుకుపోయింది రక్ష. నిమిషాల ముందు వరకు ఉన్న రుద్రమూడ్ పూర్తిగా స్పాయిల్ అయింది. హ్యాండ్ వాష్ చేసుకుని బ్యాగ్ తీసుకుని ఆఫీస్కి బయలుదేరాడు. హాల్లో వారి గొంతులు వినిపించడం ఆగాక కిందకొచ్చింది మహి. రుద్ర అక్కడ లేడు. మహి మనసులో చాలా ప్రశ్నలు తుఫానులా తనని చుట్టుముట్టాయి. వాటికి సమాధానం చెప్పకుండానే రుద్ర వెళ్ళిపోయాడు.
మహి సరస్వతి వైపు చూసింది. ఇప్పుడు ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగేది ఆ మొక్కతే. దియాను సోఫాలో కూర్చోబెట్టి టాయ్స్ తన ముందు వేసి నిజం తెలుసుకోవడానికి సరస్వతి దగ్గరకొచ్చింది. సరస్వతి మహి తన దగ్గరికి రావడం చూసి మహి ఖచ్చితంగా తన రుద్ర గురించి అడుగుతుందని అర్థమైంది. మహి ఏమీ అడగకముందే సరస్వతి మాట్లాడింది. రుద్రబాబు తన గతం గురించి స్వయంగా నీకు చెప్తాడు, నేను నీకు ఏమీ చెప్పలేనమ్మా అని చెప్పి వెళ్ళిపోయింది సరస్వతి. బ్లాంక్గా చూస్తూ సోఫాలో కూర్చుంది మహి. మరోవైపు రుద్ర ఆఫీస్కి చేరుకోగానే గుడ్ మార్నింగ్ బాస్ అని ఉత్సాహంగా గ్రీట్ చేశాడు విశాల్. కానీ రుద్ర సమాధానం చెప్పలేదు. ఫాస్ట్గా తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చున్నాడు. విశాల్ ఊరుకోకుండా క్యాబిన్కొచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని నవ్వుతూ గ్రీట్ చేశాడు. రుద్ర కోపంగా చూసి, నీకు ఈరోజు ప్రాణాలతో ఉండాలని లేదా, మళ్ళీ మళ్ళీ నా ముందుకొస్తున్నావు అని అనేసరికి విశాల్ మొహం పాలిపోయింది. సారీ బాస్, మీ మూడ్ బాగోలేదనిపిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళగానే సరస్వతికి ఫోన్ చేశాడు. హలో అత్తయ్య, బాస్ ఈరోజు చాలా బ్యాడ్ మూడ్లో ఉన్నాడేంటి? పొద్దు పొద్దున్నే చాలా కోపంగా ఉన్నాడు, ఏం జరిగింది ఇంట్లో అని అడిగాడు. నిజానికి విశాల్ సరస్వతి మేనల్లుడు. ఈ మార్నింగ్ జరిగిన సంఘటనల గురించి చెప్పింది సరస్వతి చిన్నగా నిట్టూరుస్తూ. సరే అత్తయ్య, ఆరోగ్యం జాగ్రత్త అని ఫోన్ పెట్టేశాడు విశాల్. మహి ఆలోచనలో మునిగిపోయింది. అయినా తన లైఫ్లో ఏం జరిగితే నాకేంటి? మేమిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, దియా కోసం మాత్రమే పెళ్లి చేసుకున్నాం. రుద్రకి పాస్ట్ ఉన్నా అది నాకు నిజంగా పట్టింపు లేదు అని తనకు తాను సర్ది చెప్పుకోవడానికి ప్రయత్నించింది. తన ఆలోచనలను మరల్చడానికి దియా దగ్గరికి వెళ్ళింది. రా దియా, ఈరోజు హైడ్ అండ్ సీక్ ఆడుకుందాం, నువ్వు దాక్కో, నేను నిన్ను వెతుకుతాను, ఓకేనా అని మహి అనడంతో దియా నవ్వుతూ తల ఊపింది. మహి తన చేతులతో కళ్ళు మూసుకొని కౌంట్ చేయడం స్టార్ట్ చేసింది. దియా వెళ్ళి సోఫా టేబుల్ వెనుక దాక్కుంది. మహికి ఆమె స్పష్టంగా కనిపించింది, కానీ చూడనట్లు నటించింది. అటు ఇటు తిరిగి చివరికి దియాను ఫైండ్ అవుట్ చేసి దొరికేశావ్ అంది. దియా ఉత్సాహంగా చప్పట్లు కొడుతూ ఎగురుతుండగా బ్యాలెన్స్ కోల్పోయి పక్కనే ఉన్న సోఫా సైడ్ టేబుల్కి తల గుద్దుకుంది. వెంటనే స్పృహ తప్పి కింద పడిపోయింది. మహి ఒక్కసారిగా భయపడిపోయి తన దగ్గరికి పరిగెత్తి ఎత్తుకుంది. దియా తల నుండి రక్తం కారుతుంది. ఆ రక్తం చూసి భయంతో వణికిపోయింది మహి. సరస్వతి కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది. దియాను చూసి భయపడిపోయింది. మహి తన దుపట్టా తీసి దియా తలకు కట్టుకట్టి తను ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్లడానికి బయటికి పరిగెత్తింది. సరస్వతి తనతో పాటు కదిలింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? దియా కండిషన్ ఏంటి? దియాకు గాయమైందని తెలిసి రుద్ర ఎలా రియాక్ట్ అవుతాడు? రుద్ర కోపానికి మహి పరిస్థితి ఏం కానుంది? రుద్ర గతమేంటి? రక్షకు అతనికి మధ్య ఏం జరిగింది? అద్భుతమైన కథనంతో మీ ఊహకందని ట్విస్ట్లతో మీ మనసుకు నచ్చే రొమాంటిక్ సన్నివేశాలతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.